హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఘోర విమాన ప్రమాదం, 64 మంది కన్నుమూత. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియో కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విమానం కుప్పకూలిన ఘటన యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో అక్కడి కాలమానం ప్రకారం బుధవారం 8 గంటల సమయంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే వర్జీనియా రాష్ట్రంలోని రొనాల్డ్ రీగాన్ వాషింగ్టన్ జాతీయ విమానాశ్రయం నుంచి సుమారు ఫ్లైట్ సిబ్బందితో సహా మొత్తం 64 మందితో ఒక విమానం ల్యాండ్ అవుతుంది. ఈ క్రమంలోనే ఫ్లైట్ పొటోమాక్ నది సమీపంలోకి చేరుకోగానే ఎదురుగా వచ్చిన ఒక మిలిటరీ హెలికాప్టర్ ఆ ప్యాసింజర్ ఫ్లైట్ను బలంగా ఢీకొట్టింది. దీంతో విమాన శకలాలు పొటోమాక్ నదిలో చెల్లాచెదురుగా పడిపోయాయి. అయితే రొనాల్డ్ రీగాన్ ఎయిర్పోర్టులో ల్యాండింగ్ ట్రాక్కు సమీపంలోనే విమానం కుప్పకూలిపోయిందని అధికార వర్గాలు కూడా ధృవీకరించాయి. ఈ మేరకు వాషింగ్టన్ ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ బోట్లతో రెస్క్యూ ఆపరేషన్ చేపడుతుంది. ఈ ప్రమాదం కారణంగా రిగాన్ నేషన్ పరిధిలోని అన్ని విమానాలు అక్కడికక్కడే నిలిచిపోయాయి. అయితే విమానం కుప్పకూలిపోవడానికి గల కారణాలేంటో విషయం ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత రాలేదు. అదేవిధంగా రొనాల్డ్ రీగాన్ ఎయిర్పోర్ట్ నుంచి అన్ని విమానాల టేకాఫ్ ల్యాండింగ్స్ను పూర్తిగా నిలిపివేశారు. ఎయిర్పోర్ట్ ఫీల్డ్ విమానం కూలిన ఘటనపై ఎయిర్పోర్ట్ సిబ్బంది ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇప్పటి వరకు మృతుల సంఖ్యను పోలీసుల అధికారులు వెల్లడించలేకపోవడం గమనార్హం. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు మొత్తం 18 మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది. అయితే ఫ్లైట్ యాక్సిడెంట్కు సంబంధించి ప్రస్తుతం వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. Thank you for watching this video.